ప్రజల భావాలకు గొంతుకలు వీళ్ళు, జనం జానపదాలకు సాక్ష్యాలు వీళ్ళు, జనపదులు వీళ్ళు, జానపదులు వీళ్ళు, భాషకి సంస్కృతికి వాహకాలు వీళ్ళు, తెలుగునాట తేనియ పలుకుల కోకిల కువకువలు వీళ్ళు, పనికి తోడు అల్లుకున్న పాటలు వీళ్ళు, మాటలు వీళ్ళు, పల్లె అందాలు వీళ్ళు, మట్టి బంధాలు వీళ్ళు, ఆటపాటలే ఆలంబనగా బతికే జాతి వెలుగులు వీళ్ళు, జానపదులు వీళ్ళు. పండుగలు, ఊరేగింపులు, ఉత్సవాలు, శుభకార్యాలు సందర్భమేదైనా కళాకారులు ఉండి తీరాల్సిందే. వారు లేకపోతే సందడే ఉండదు. ఆటపాటలతో ప్రజల్ని చైతన్యం చేస్తారు. చదువు ఆవశ్యకతను చెబుతారు. మత సామరస్యంగా మనమంతా మెలగాలని చెబుతారు. అంధవిశ్వాసాలను వ్యతిరేకిస్తారు. దేశభక్తి, అభ్యుదయ భావాలను ప్రచారం చేస్తారు. అలాంటి కళాకారులకు నేడు ఆదరణే కరువయ్యింది. 1990 సంవత్సరం తరువాత ప్రపంచీకరణ ప్రభావం పల్లెలపై పడింది, పల్లె సంస్కృతిపై పడింది. మారిన ప్రాపంచిక వినిమయ సంస్కృతి వల్ల కళాకారుల ఆటపాటను ఆదరించేవారే కరువైపోయారు. ఎన్నికలు, ప్రభుత్వ పథకాల ప్రచారాల్లో కూడా అంతంత మాత్రమే వినియోగిస్తున్నారు. ప్రస్తుతానికి ఆనవాయితీగా, సాంప్రదాయంగా కొన్ని కులాల్లో అక్కడక్కడ మిణుకు మిణుకుమంటున్నాయి ఈ జానపద కళారూపాలు. ఎవరైనా ప్రదర్శన అవకాశమిస్తే మళ్ళీ తిరిగి ఊపిరి పోసుకోవటానికి సిద్ధంగా ఉన్నాయి. ప్రజల సాంస్కృతిక అవసరాలను తీర్చే ఈ కళాకారులు వారి రోజువారీ నిత్యావసరాలు కూడా తీర్చుకోలేని దీనావస్థలో ఉన్నారు. మల్టీప్లెక్స్లు, డీజేల దాటికి వీరి గొంతులు, వీరి వాయిద్యాలు, వీరి వేషాలు పోటీ పడలేక పడి లేవలేకపోతున్నాయి. నా దేశ వారసత్వ సంపద నాకు గర్వకారణమని ప్రతిజ్ఞలు చేసిన మనమందరం ఆ వారసత్వ సంపదైన జానపద కళారూపాలను కాపాడుకోవాలి. ఆ బాధ్యత మనదందరిదని ప్రతినబోనాలి. ఆ వైపుగా అడుగులు వేయాలి. జానపద కళాకారులకు బతుకుదారి చూపించాలి. జానపదుల రక్షణ జాతీయ సమస్యగా గుర్తించాలని కోరదాం. ప్రస్తుత పరిస్థితుల్లో జానపద కళాకారులను ఆదుకునేందుకు ప్రభుత్వం తగు చర్యలు తీసుకోవాలని కోరదాం. తెలుగునాట జానపద కళారూపాల పరిరక్షణకు ప్రభుత్వం ఒక ప్రత్యేకమైన సాంస్కృతిక విధానం తీసుకురావాలని విజ్ఞప్తి చేద్దాం. మీ రంగం ప్రజా సాంస్కృతిక వేదిక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కమిటీ పక్షాన, RANGAM RTV పక్షాన అందరికీ కళాభివందనాలు తెలియజేస్తూ జానపద కళాకారుల పరిరక్షణ పోరాటంలో భాగస్వామి అవుదాం. నమస్కారం.